Audio Jungle.
జై పవర్ స్టార్. ఆయన కూడా పిలుద్దాం, ఒక ఫంక్షన్ అడుగుదాం, ట్రై చేద్దాం. కానీ ఆయన ఇప్పుడు చాలా బిజీ అయిపోయారు అనుకుంటా. So anyway, coming to the point, మా ప్రొడ్యూసర్ సుధాకర్ గారి గురించి చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే నాకు మోర్ ఒక బ్రదర్ లాగా అయిపోయాడు. ఇది ఒక బ్యానర్, నా బ్యానర్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇలాంటి ప్రొడ్యూసర్ని వదలం మేము, మీరు వెళ్తా అన్నా మేము వదలం సుధాకర్ గారు. అండ్ అలానే హను, సినిమా పిచ్చోడు సినిమా పిచ్చోడు అంటారు కదా, నిజంగా మా బ్లడ్ అందరిది తాగేసాడండి. బట్ <laughs> ఒక్క కొత్త శర్వాన్ని చూస్తారంటే కారణం మా హను. నాకు నేను ఇప్పుడు దాకా ఏ డైరెక్టర్కి చెప్పలేదు, నాకు ఒక నిజంగా ఒక గురువులాగా అయిపోయాడు యాక్టింగ్లో. అంటే తను చేయించుకున్న విధానం కానీ ఇవన్నీ చూస్తే I'll be always be thankful to you and you'll be my guru Hanu. And Sai Pallavi, ఏం చెప్పాలి సాయి పల్లవి గురించి? ఎంత చెప్పినా తక్కువే అమ్మాయి గురించి. చాలామంది చాలా అయినుంటారు మీరు అన్నీ, అదంతా సోది. ఇంతకంటే డెడికేటెడ్ యాక్ట్రెస్, ఇంతకంటే మంచి యాక్ట్రెస్, ఇంత మంచి ఒక మంచి ఫ్రెండ్ని ఇచ్చింది నాకు padi padi leche manasu. So thank you Sai Pallavi, thank you for everything. And మర్చిపోయాను మా మ్యూజిక్ డైరెక్టర్ పాపం విశాల్ గురించి చెప్పాలి. ఈరోజు తంది ఈరోజు అంటే చాలా, అంటే నేను చెప్పచ్చో లేదో తెలీదు, but I really wanted to tell. ఒక చిన్న విషాదం జరిగింది ఒక 10 days back. వీళ్ళ ఫాదర్ పోయారు. బట్ స్టిల్ ఆర్ఆర్ మీకు తెలుసు, సినిమా 21st release ఉంటే పాపం ఏమీ చేయలేని స్థితిలో పక్కన వచ్చి ఆర్ఆర్ కొట్టి మళ్ళీ పక్కకి వెళ్ళి ఏడ్చి వచ్చి మళ్ళీ కొట్టేవాడు. అంటే అంత డెడికేషన్, అంత ఇది, hats off, hats off man. And నీకు ఇదిగో మీ ఈ చప్పట్లన్నీ మీ నాన్నగారే కొట్టేస్తున్నారు. And he is with us and we are all there with you. And నిజంగా there no words, thank you very much man, thank you, thank you, so proud of you. ఈ సినిమా 21st వస్తున్నామండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే 21st మా తమ్ముడు వరుణ్ సినిమా కూడా వస్తుంది, అంతరిక్షం. తను కూడా అన్ని కథల్ని నమ్ముకుని డిఫరెంట్ సినిమాలు చేస్తూ ఉన్నాడు. సో మేము ఎలా నమ్మామో అలానే నా ఫ్రెండ్ క్రిష్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు. సో వాళ్ళు ఆ సినిమాని నమ్మారు. ఒక క్రిస్మస్ సీజన్, ఒక 10 రోజులు సెలవులు ఉన్నాయి. మా 2 సినిమాలు చూడండి, 2 సినిమాల్ని ఆదరించండి, తెలుగు సినిమాని హిట్ చేయండి. మీకు ఎంటర్టైన్మెంట్ ఈ క్రిస్మస్ సీజన్కి తిరిగే లేదు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.